పెట్టుబడుల కోసం లండన్ వెళ్లిన బెంగాల్ సీఎం mamata banerjee బ్రిటిషర్లను కీర్తించడం విమర్శలకు దారితీస్తుంది. పెట్టుబడులు కావాలి అంటే ఆ పెట్టుబడులు పెట్టినందుకు లాభం ఎంత వస్తుంది, ఆ పెట్టుబడులు ఎందులో ఎందులో పెట్టాలి, అసలు పశ్చిమ బెంగాల్లోనే పెడితే వాళ్ళకు ఉపయోగం ఏంటి అనేది చెప్పాలి. కానీ వాళ్ళ బూట్లు నాకాల్సిన అవసరం లేదు, వాళ్ళ కాలు మొక్కాల్సిన అవసరం లేదు. బ్రిటిషర్లను ఎట్లా పొగడబుద్దయింది mamata banerjee నీకు? డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాన్నా, ట్రాన్స్లేట్ పెట్టైనా ఆమెకు వినిపియండి. ఎట్లా నీకు బ్రిటిషర్లను పొగడాలనిపించింది? ఎంతమంది ప్రాణాలు తీశారు? ఈరోజు భారతదేశంలో ముస్లింలు, క్రిస్టియన్లు, హిందువులు లేరు, కులాలు మాత్రమే అని కుల చిచ్చు పెడుతున్న మీ రాజకీయ పార్టీలకు ఊతమిచ్చింది గా బ్రిటిష్ వాళ్ళు కాదు. అడుగడుగునా హింసను సృష్టించి స్వతంత్ర భారతదేశం కోసం ఎంతమంది ప్రాణత్యాగం చేశారో తెలుసా? అలాంటి స్వతంత్ర భారతదేశంలోనే పశ్చిమ బెంగాల్ అనే రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, మరుస్తున్నవేమో. బ్రిటిషర్ని పొగిడే ముందు కొంచెమైనా I love UK పోయి ఉండొచ్చుగా. వెరీ గుడ్, యూకేకి వెళ్ళిపోతుందట mamata banerjee. మనందరం కూడా శాల్వా కట్టి సన్మానం చేసి మంచి పుష్పగుచ్చం ఇచ్చి అవసరమైతే ఒక ఏమంటారు బంగార కండ బేరండాన్ని కూడా పంపించేద్దాం.